మామయ్య
వీడికి వచ్చేస్తుంది, వీడు ఊరికి వచ్చేస్తుంది, వీడికి ఊరికి వచ్చేస్తుంది
రెచ్చగోకో, నువ్వు రెచ్చగోకో.
బావా
మనకంట ఊరికి వచ్చేస్తుంది.
మామయ్య నువ్వు తిట్టగరు తిట్టగరు మామ మామ,
ఓహో
నీ మీద ప్రేమ తగ్గదురు మామ మామ.
నీ మీద ప్రేమ
నీ మీద ప్రేమ తగ్గదురు మామ మామ. మామయ్య నువ్వు కొట్టిన దెబ్బలన్నీ తినేసి నిద్ర పడుకోలేదు బావా.
తినేసి ఒలే సింగే, నిన్ను కొడతానేంటమ్మా, నిన్ను తిడతానేంటే?
ఓయ్ ఇప్పుడు కొట్టా కదా, ఇప్పుడు తిట్టాడు కదా, చూశారు కదా మీరు అందరినీ.
ఊరుకో తింగర కంప, నిన్ను కొడతానా తిడతానా పిల్ల మన పిల్ల,
ఏ ఓహో
ఇటుకు పెద్ద నీ మీద మోసపడ్డానే పిల్ల మన పిల్ల. అడ్డడ్డడ్డి
ఆ
నిన్ను కొట్టను గాని నిన్ను తిట్టను గాని
ఏం చేసావు మరి?
ఆ ఏ ఓయ్ ఓయ్ ఏంటది గొలిగా కానా
ఇలా అమ్మా సింగే సింగే
ఎక్కడ పడితే అక్కడ చెయ్యకు పిల్ల మీద.
మా ఆవిడే.
మీ ఆవిడైతే ఇంటికాడ వేసుకోవాలి.
ఓ సారీ, ఇక్కడికి వచ్చేసి మనమే మర్చిపోయింది నేను. ఒలే ఒలే సింగే ఒలే సింగే.
బావా, మన ఇల్లు ఇలాగే ఉంటది కదా, అందుకే మర్చిపోయా నువ్వు.
నిజమేనే, మన ఎలా ఉంటే రెండు మూడు షటర్లు ఉండి అది షటర్లు అండి.
ఏయ్ ఏంటయ్యి సెంటర్లా?
అదే సింగే, నువ్వు ఇలా వెళ్ళిపోతున్నావు, ఎలాగ వెళ్ళిపోతున్నావే?
బావా రాష్ట్రంలోని అన్ని దగ్గర చెప్పడానికి వెళ్తున్నాను బావా.
ఓయ్ ఏ నువ్వు ధన్యదేవి రాసుకోవాలి చెప్తారికి వెళ్ళిపోతున్నావా? నువ్వు వెళ్ళేదాన్ని వెళ్తున్నావు కానీ ఇంట్లో మన పిల్లోడు మన పిల్లోడు ఏమన్నాడు తెలుసా?
లోడు మనకు లోడు ఏమంటున్నాడు?
పెద్దోడు ఉన్నాడే, పెద్దోడు అంటున్నాడు, అమ్మ పాలు నాన్న పాలు అమ్మ పాలు
ఉన్నాడు. ఏమంటున్నాడు బావా?
ఓయ్ చిన్నోడు ఉన్నాడా, మన బుల్లి పుడితి, అదే బుల్లు పుడితి మార్కండేలు పుడితే అన్నాడే, అమ్మా పెళ్ళి నాన్న పెళ్ళి అమ్మా పెళ్ళి నాన్న పెళ్ళి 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 పెళ్ళి.
పెద్దలు పాలడిగితే ఆ ఎవడు ఆ మసలుడు పుట్టాడే. ఆ బావా
చిన్నోడికి పెళ్లి కావాలంట, ఆ పెద్దోడికి ఏమో పాలు కావాలంట.
బా బావా అయితే ముందు పెద్దలు పాలమ్మను మీ అమ్మని.
ఓ ఏమన్నా అవ్వా అవ్వా
అవ్వ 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 రే సోడిగా, మీ అమ్మ ఇంకా పాలుతుందిరా.
మా అమ్మ పాలెత్తదమ్మా.
ఏ ఇవ్వకూడదు ఏ
విన్నారా ఈ మాట? విన్నావా పాప?
ఏ
బాపు మా అమ్మకేమో అరవై సంవత్సరాలు వచ్చినాయా, నెలొద్దుల్లోకి నాలుగు వేల రూపాయలు పింఛను ఇచ్చుకుంటుందా? మా అమ్మ పాలెత్తది.
ఓయ్.
నీయా రే
సోడిగా నువ్వు ఇలా చెయ్యి ఎలా లేపినప్పటికీ బాగా దూరం వెళ్ళిపోతుంది.
ఏంటే మరి ఏమనుకుంటున్నారు?
అంటే నువ్వంటే చాలా భయమా?
నేను గాల ఇలా లేపాను అనుకో, మా చెయ్యండి,
ఏంటి చెయ్యా?
ఎవరు లేపుతుంది?
నేను ఇలా లేపాను అనుకో, మా ఆవిడ గుడ్లు ఎట్టేస్తుంది గుడ్లు.
ఎవడైనా కోడి పెట్టాడు గుడ్డ.
ఇలా వచ్చినప్పుడు పొయ్యి మీద కాసేసి డబ్బులో పోసి డిబ్బీగా డబ్బా గూట్లో పెట్టి పాలడానికి మీ అమ్మకన్నా రోగంలో దొరికే కానా?
ఓ డిగ్గులు పోసి ఓ డబ్బా ఏడు గూట్లో పెట్టి పిల్లడు పోవాలా? ఇంకా నా పోలనుకు తాగేసేనే బాబా.
బావా నీ పాలంటాడు బావా,
నా పోలంటే తెలీదా బాపా?
తెలియదు బావా. ఓయ్
బాపోయ్ పాలు తెచ్చా?
ఓహో
ఏంటి పాలు ఏం పాలురా?
అదే కొల్లనుకు తాగేసానండి.
బావా, కొన్నికి పాలకి తేడా తెచ్చలేదు, కొలిగే కన్నా నీకు.
ఓ కొల్లికి పాలకి తేడా తెలుస్తుంది అంటవా?
ఆ
అది తాగాక నా ఒళ్ళు ఎలా ఉందో తెలుసా?
ఎలా ఉందిరా?
ఆ బాబా బాగుంది కల్లో తాగుతుంది ఊరుతుంది ఒళ్ళు. ఆగరాగరా తిరుగుతుంది ఒళ్ళు, ఊపుతుంది బుర్ర.
బావా ఓ ఊపే కది, ఇక్కడ తిరుగుతుంది నల్ల కుక్క, కోడిగుడ్డు కింద వెళ్ళిపోద్ది.
ఏ పులిసింగే కోడిగుడ్డు ఎత్తుకుపోయినట్టు ఎత్తుకుపోద్దా? నేను ఓపెను నేను
ఏయ్
ఓపు మరి ఓపుకో.
ఓపెను నేను ఓపెను
ఏయ్
ఏంటది?
అదే ఓపెను అలాగే ఓపెను.
ఏమో తలక ఊపమా?
ఒలే చింగే, నువ్వు రాసు వాళ్ళకి వెళ్తానంటున్నావు కదా, నీ కూడా నేను వచ్చేస్తానే వచ్చేస్తానే.
పోలే బావా వచ్చే బావ అయితేనే.
ఏయ్ ఏస్తారా?
ఓయ్ అలాగే వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
చూడకే
నేనేమన్నానంటే నువ్వుతో ఇప్పుడు లేకపోనాడు నువ్వు వెళ్తున్నావు.
ఏమండి నేను వస్తానండి అనాలి.
నేనేమన్నా వచ్చేస్తానండి.
ఏయ్ వస్తానండి.
ఓయ్
వస్తానండి.
అదే మీరు అన్న కమింగ్ అండి, కమింగ్.
అబ్బో ఇంగ్లీష్ వచ్చింది. అమ్మ వరకు లాంచారమ్మా.
నువ్వు.
అమ్మ మన రాసు వాళ్ళకల్లా వస్తా జాతక రావే తల్లి.
వస్తానే తల్లి.
అమ్మ యకమ్మ సెల్లు నాడకమన్నారా రావేసెలురా రాసవాడలక నసులురా నిన్ను రామనారే మమ్మల్ని పడేరు రావేసెలురా రాసవాడలక నసులురా.
ఓహో.
రమ్మన్నారే మమ్మల్ని పంపేరా వారే చెల్లులు రజవాడలకమ్మ.
ఓహో.
రజవాడలకమ్మ.
ఓహో.
చెల్లమ్మ మేడలకు దిగరమ్మన్నారా వారే చెల్లెలు రజవాడలకమ్మ.
ఓహో.
వనాశమలనారు వదలాడి మేడమ్మ వారే చెల్లెలు రజవాడలకమ్మ.
ఓహో.
రావే చెల్లెలు జగనమ్మ మేడలకు అవును చెల్లెలు అవరంత సారి.
ఓహో.
అజంతరే నాదు పాపల్లమ్మ రావే చెల్లెలు రజవాడలకమ్మ.
ఓహో.
అవునవ చెల్లెలు అమరంత సానమ్మ రావే చెల్లెలు రజవాడలకమ్మ.
ఓహో.
రావే మమ్మల్ని పంపేరా రావే చెల్లెలు రజవాడలకమ్మ.
రే రే
ఆపండిరా.
రే రే ఏం చేస్తా ఒరే ఏం చేస్తున్నారా?
ఇప్పుడు మా ఆవిడ నెట్టుకోండి, ఇప్పుడు మా ఆవిడ నెట్టుకోండి. అయ్యి బాబు గాడి మీరు.
బావా బావా
ఒరే నువ్వు మా ఓడిని అట్టుకున్నావు నువ్వు.
ఇప్పుడు మా ఆవిడ నెట్టుకోరా.
ఒరే మీ ఆవిడ కాదు, నువ్వు మా ఓడిని అట్టుకున్నావురా.
ఊరు బాబు నిన్ను నెట్టుకున్నాను నిన్ను,
మరి ఎవరిని అట్టుకున్నా?
బాగా కోపం వచ్చింది అడిగి.
మా ఆవిడ అనుకున్నాను నేను.
ఒరే మీ ఆవిడకి ఆడికి తేడా లేదా?
అంటే రెండు దగ్గర దగ్గర దొరికిందండి ఇలా.
ఏం దొరికి తగ్గి దొరికింది.
ఇది ఫార్టీ, అది సిక్స్టీ ఫైవ్.
అబ్బో
ఇదేమో ఇలా కలిసిందండి. మా ఆవిడైతే ఇలా ఉంటుందండి.
ఓ మరి అది తెలిసింది తేడా
భయం వేసిందండి, గమ్ములు కిరకిర తిప్పేస్తున్నారు మా ఆవిడ్ని.
బాబోయ్.
మా ఆవిడ తల తిప్పకూడదండి.
ఏరా పాప ఉత్తి మనిషి కాదా?
మా ఆవిడ ఇప్పుడు ఉత్తు మనిషి కాదు. ఇలాగే చూపించాలి నీకు, చెప్పాలా?
ఏ
ఏంటి బావా
ఏంటి ఏంట్రా ఉత్తి మనిషి కాదా అంటున్నట్టు?
ఉత్తు మనిషి కాదండి.
ఏంటది?
ఏ
మా ఆవిడ బొర్ర పెట్టుకుంది.
బరువు ఎత్తుకుందా?
ఏం లేదు బావా.
ఏదిరా బరువు గట్ట ఏమీ లేదు.
అది ఏం చేయండి వీళ్ళు గిరగిర తిప్పేస్తాను నువ్వు.
అవును బరువు ఎత్తుకుందంటే ఎక్కడుందో బరువు అని చూస్తున్నా.
అది కాదండి, మా ఆవిడకి ఇప్పుడు మూడు.
ఓ రెండు ఇద్దరు మాకు మూడు ఇద్దరు మాకు రెండు అయిందిరా, రెండు అయింది.
సన్నాసి, టైం ఎంత ఉంది తెలుసా? రెండు అవుతుంది.
ఏం కాదండి బాబు, మా ఆవిడకు మూడు నెలండి.
రే సన్నాసి, ఇప్పుడు తొమ్మిదో నెలరా.
ఒరే
తొమ్మిది నెలలు అంటారేంటండి? తొమ్మిది నెలలు కాదండి అయ్యి. మా ఆవిడకు ఇప్పుడు
ఇప్పుడు అంటే ఇదేంట్రా ఆగతుందా?
ఆకలి కాదండి, అది తెల్ల మీకు.
ఏంటది?
మా ఆవిడకు ఇప్పుడు మూడు నెలలు కొడి పంట.
ఏయ్ నిద్ర కొడపట్టి దానికి వెళ్దాం చూడు.
తెలుగు అనుకోని పంట
ఒరే
వచ్చి తెగమని తెల్లా ఏ రంగం
ఇలా రమ్మని ఎర్రంకమ్మా.
కాడేసావా?
సింగరా నీకు ఏం తెల్లా?
ఆడు వెళ్తాను పెద్ద చెరువేడు కదా.
నువ్వు ఉన్నావు ఏంటి చేపలు అమ్ముకునేదాన్ని?
ఆడు ఉండాలి ఊరు సెంటర్లోని ఇంకా ఊరి పేరు అమ్ముకునే వాళ్ళగా.
నువ్వు ఉన్నావు గాడిని విరువుల మీద, నువ్వు ఉన్నావు బుడలు అమ్ముకునేదాన్ని, నువ్వు ఉన్నావు ఇంటి అమ్ముకుని,
ఆయన ఉండాలి పిల్లల డబ్బులు అమ్ముకునే వాళ్ళగా. ఆయన ఉండాలి ఉప్పు అమ్ముకునే వాళ్ళగా. నువ్వు నువ్వు ఉండాలి నీరు మంచి చేసిన అమ్ముకునే వాళ్ళగా.
నువ్వు ఉన్నావు ఎర్రసార్లు తిరిగేదాన్ని,
ఆయన ఉండాలి ఊరు సెంటర్లో కోతులు ఆడించుకునే వాళ్ళగా.
నువ్వు ఉన్నావు గ్లాసులు అమ్ముకునేదాన్ని.
ఆయన ఉండాలి ప్లాస్టిక్ డబ్బులు కన్నా.
ఏయ్ ఆపురా.
నేను అవుతూ
అవుట్ అవుట్ అంటే ఎలాగనాలి గుంజికే కన్నా ఎలాగనాలి? అవుట్ ఎలా అవుట్ ఎలాగనాలి బావా?
ఇది అవుట్ కాదా? రాలా ఇలాగా ఇది అవుట్ కదా?
ఎలాగా ఎలాగనాలి? అది కాదు.
ఇది నడి అన్న లోపలికి వచ్చి సంతకా నుంచి ఒరే దొరకని అవుట్, దొరకని అవుట్, దొరకని అవుట్.
అంటే అవుట్ అంటే ఇంటికాడ పిల్ల అవుట్ అయిపోతుంది.
అవతల లోడ్ అవుట్ అయిపోతున్నాడా?
ఆ
ఓ ఇది అవుటా?
అవుట్
ఓ సారీ సారీ. నీకు తెల్లది పొడి బండి తెల్లా?
తెల్లదు.
ఒరే కడుపు అంటే మన ఆంజలి రెడ్డికి ఏది తెలియదంట. ఆంజలి రెడ్డికి ఏమని తెలిసి మడుగు అడిగో అడిగో
ఏ రెడ్డి గారిగా ఎక్కడ నాగిరెడ్డి గారు ఎక్కడ ఉన్నారా?
ఆంజనేయులు రెడ్డి అంటే ఇదిగో గుండు.
ఓలేమో
ఆయన
నాగిరెడ్డి గారు ఏమో అక్కడికి వెళ్ళుకున్నట్టు ఆయన.
పొల్లు అంతలేదురా.
నాకు అందలేదండి.
ఏ
నాగిరెడ్డి గారు కూడా నువ్వు నాలుగు రోజులు తిరిగావనుకో, ఎదర చెరువు ఉందా, ఎదర చెరువు ఉందా, ఆ చెరువు గుడి చుట్టూరు మీరు బండి గిరగిరగిరగిర తిరిగారనుకో, నాగిరెడ్డి గారు చెప్తారు అప్పుడు ఏంటో కొడుకు అంటే.
తిరిగితే ఉంది. ఏంటది? అబ్బా ఆహా.
ఆయన గారి పిల్ల నువ్వు ఎందుకనేవరే?
ఓ నేనా ధరణిదేవి దాసి గంటలు నువ్వు పెట్టుకుంటున్న దోసి.
ఓ ధన్యది గోసికంటవా? నేను ఈ లింగి కట్టుకొస్తేనే చీకట్లో జనం ఎవరు చూడటం లేదు. నేనే కానీ గోసేట్టుకు వచ్చాను అనుకో, వీళ్ళు కుర్చీలు ఇచ్చి కొడతారు ఇక్కడ.
అలాగే అమ్మ వెళ్తే నాచాలి రెండు మిట్టలు వస్తావు తల్లి,
పిల్ల
వస్తానే తల్లి.
నువ్వు తీసుకెళ్తావా?
వస్తావు తల్లి, నేను తీసుకెళ్తాను.
నేను వచ్చేస్తాను కూడానే,
ఏంటి నువ్వు రాకూడదు ముందుకెళ్తానా?
నేను వస్తానే, వెనక పాకెత్తనే.
వద్దు. నిన్ను రమ్మన్నారు అమ్మ పిల్ల వీళ్ళు నాచారే రావిరామే చెల్లోలా చెల్లోలా రావిరామే చెల్లోలా చెల్లోలా నా చెల్లెలు చెల్లెలు కమలారు చెల్లోలా ఏ రూపకుమార చెల్లోలా తొమ్మిది మాతమ్మ చెల్లోలా ఏ పరమాడ కుమార చెల్లోలా తొమ్మిది మాతమ్మ చెల్లోలా
శ్రీరామరావు
కొంపు కొంపు అయిపోను.
యారు ఏమైంది ఏమైందిరా?
బావా ఓ అంటావా బావా ఓ అంటావా బావా?
పిల్ల పులి పిల్ల, నేను ఊ అల్లేని పిల్ల, ఊ అంటానే పిల్ల, ఊ అల్లేను ఊ అంటాను.
ఏమైంది బావా? ఏ బావా? యా ఏమైంది? యా ఏమైంది బావా?
నాకు ఆసిది పోయింది ఇక్కడ.
ఏ కాయా అంటే ఏంటి?
వాటర్ మెలన్, పుచ్చకాయ.
నాకు మొక్కెట్టమా?
నాకు నీకు ముక్కెట్టాలంటే అవ్వదు కానీ,
నాకు మొక్కెట్టమన్నా గురువు గారు.
నీకు మొక్క సరిపోదు కానీ.
ఏంటి ముక్కెట్టమనంటే
ఇదిగో ఇదిగో పిల్ల,
ఒరే పిల్లలు తాతేస్తాను మొక్కండి అట్రా.
ఒలే పొట్టి, నీకు మొక్క సరిపోదు కానీ
ఒరే
గురుగారు మొక్కెట్టమండి.
ఇదిగో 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 కాయెట్టు పో, జ్యూస్ చేసి నువ్వే. వద్దులే బాబా, అలాగే ఉన్నావు నువ్వు.
అమెరికా అంటారమ్మా.
అయితే వారు
అదే మమ్మల్ని తనేస్తున్నాడు రా.
గతలు నా కొడుకు గతలేట్రా.
రెచ్చగోకండి రే, రెచ్చిపోతాను ఇక్కడ.
చచ్చిపోతా నువ్వు మమ్మల్ని.
ఆపడరా ఆపడరా ఆపు.
ఏయ్ ఇప్పుడు ఆప ఎక్కడి నుంచి వస్తుందా? ఆప ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు?
ఆపు పుల్లు ఎక్కడి నుంచి వస్తారా రే సోడిగా?
అదే ఆపండి.
ఆపన్నావా? ఆపులు పుల్లంటే తెలియదు మరి, అందుకని
వద్దండి, ఆపండి బాబు.
ఆపేలేరా, స్లోగా తీసుకెళ్తారు రే.
అది స్లో తీసుకెళ్ళమని చెప్తున్నాను. నాకు అసలు మోకాలు గుడ్లు వచ్చేసినాయండి.
నువ్వు ఎక్కడ పడితే గోక్కోకరా.
అరే ఎక్కడ పడితే అక్కడ బస్సు దిగిపోకూడదు.
అంతేనండి. ఆహా, ఇచ్చుకోడేసిందండి.
వచ్చి మేమేమో చూసానండి, దిక్కొచ్చేయనండి.
ఆహా.
అమ్మ వికలాంచారమ్మా, మా రాజుకి వచ్చారంటే ఇదేనే తల్లి.
అవనే తల్లి.
అమ్మా రాణి గారు, మా రాణి గారు ధరణిదేవి గారు దేవుడే ఎంత శృంగారంగా చూసావా అమ్మ?
ఓయ్ అమ్మా
ఏ
ఎవరండి ఇవిడు?
కోసం మేకల మీద పదవి గడ్డి పెట్టాగా
మా రాణిగారు మా రాణిగారు
రాణి గారా?
చెయ్యట్టుకోకు,
రాణి గారండి మీరేనండి?
చెయ్యకు. ఏ మీరు ఎలా ఉన్నారు అలా ఉండండి.
సారీ అండి, సారీ అండి.
అది
ఎరా
ఏంటి రాణి గారండి మీరేనండి?
నేనే.
భలే ఉన్నారండి మీరు,
ఏ బాగున్నా
చాట్లేదు.
కుక్కలాగా నక్కలాగా
ఏంటి
ఏయ్
ఎలక పిల్ల తోకలాగా ఉన్నారండి.
రే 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 అయ్యే మాట్లాడుతుంది ఇద్దరు మాకు.
చూడలే.
మా రాణిగారు ఎంత చూడముచ్చటుకుందిరా.
రేపు పొద్దున్న జీతం కట్ చేస్తాను. ఇది
అంత ఒరిజినలేనండి.
ఏయ్ పిల్ల నెంబర్
డూప్లికేట్ అస్సలు ఉండదు మాకు తెలియదు,
రెండు వందలు కట్ చేస్తాను.
వన్ చూసా, మల్లెపూలు చూసా ఎలా ఉన్నాయా?
డూప్లికేట్ అస్సలు ఉండదు.
అంతే నాన్నగారు పూలకేమో అండి పిల్లకి.
కాదండి అలా అంపోలుగా.
అంత లంపోలికే, వాళ్ళ నాన్న పోలికే చాలా బాగున్నావు.
అంటే వీళ్ళ అమ్మగారు కూడా పైసలు ఉన్నాయండి.
ఏయ్ సన్నాసి, వాళ్ళ అమ్మగారు కాదు, ఈవిడ చిన్నప్పుడు పశువు రాలేదట వాళ్ళ అమ్మ.
ఏయ్
పుసురాయలేదండి, ఎక్కడెక్కడ పుసురాయలేదు మీకే. ఏంటి రాణి గారు,
చెయ్యకురా,
అది చిన్న మాట అండి, చిన్న డౌట్ అండి.
నీకు వచ్చింది ఒకటి
మీరు లంగా వేయరండి?
పొద్దుగా ఉంటే మాత్రం లంగేసుకో.
ఏ
ఇక్కడ ఎలా ఉంది పిల్ల చీర ఎలా కట్టి,
అంటే అంటున్నారు కదా భూమికి చేరడని.
ఇంకా చీర ఎలా కట్టింది చూసావా?
చాలా బాగుంటారండి చీరండి, బాగా కట్టారండి మీరు. ఏంటి రాణి గారు, ఇది కానీ
ఓయ్
లంగా
ఏదనుకో నీకు లంగా ఎత్తాను బాబా, నీకు లంగా ఎత్తాను బాబా, నీకు లంగా ఎత్తాను బాబా.
జారి
లమ్మి
ఏయ్ జారిపోతే మిఠాయి ఉన్నది.
అమెరికన్ లంచాని.
అమ్మ ఎరుకల నాంచారి, ఎరుకల నాంచారి అంటే నువ్వేనా తల్లి?
అవనే తల్లి.
మా ఆవిడండి ఈవిడే.
అమ్మ నేనే తల్లి.
అమ్మ నేను చేసుకుని వచ్చిన అనుమానం ఉందే తల్లి.
ఏంటి తల్లి?
అమ్మ.